ఆగస్టు 15 నాటికి 15 లక్షల బంగారు కుటుంబాల దత్తత ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. మరింత వేగవంతంగా మార్గదర్శి నమోదు ప్రక్రియ చేయాలని అధికారులకు లక్ష్యం నిర్దేశించారు. రాజధాని భూసేకరణ P4కు కేస్ స్టడీగా సీఎం అభివర్ణించారు. ఇప్పటి వరకు 70,000 కుటుంబాలకు P4 ద్వారా సాయం చేశామని వెల్లడించారు. జీరో పావర్టీ P4 లక్ష్యంలో భాగంగా ఈ ఏడాది ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలో 15 లక్షల కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకునేలా చూడాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. ఇందుకు అవసరమైన మార్గదర్శి రిజిస్ట్రేషన్, దత్తత ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. P4 విధానం అమలుపై ఉండవల్లిలోని నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. నాడు ఆర్థిక సంస్కరణల తర్వాత చేపట్టిన PPP విధానానికి కొనసాగింపుగానే నేడు P4 విధానం తీసుకువచ్చినట్లు వివరించారు. స్మార్ట్ AP foundation ను స్వర్ణాంధ్ర P4 foundation గా మార్చాలని నిర్దేశించారు. P4 కి అమరావతి కేస్ స్టడీగా నిలుస్తుందని, రాజధాని నిర్మాణంలో 29,000 మంది రైతులను భాగస్వాములు చేయడం ద్వారా వారికి సంపద సృష్టి జరిగేలా చేశామని చెప్పారు. ఇదే స్ఫూర్తితో ప్రతి బంగారు కుటుంబాన్ని మార్గదర్శి దత్తత తీసుకుని వారి ఉన్నతికి కృషి చేసేలా చూడాలన్నారు. ప్రతి 10 రోజులకు ఒకసారి P4 పురోగతిని సమీక్షిస్తానని ముఖ్యమంత్రి తెలిపారు. మరోవైపు అధికారులు రూపొందించిన P4 logo డిజైన్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. P4 కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపేందుకు మిల్లా, ప్రాజెక్టు డీప్, రంగదే, బార్గో వంటి సంస్థలు భాగస్వాములుగా సహకారం అందించేందుకు ముందుకు వచ్చినట్టు అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. రాష్ట్రంలో 19,15,771 బంగారు కుటుంబాలుగా నమోదు కాగా వీరిలో ఇప్పటి వరకు 70,272 కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకున్నారని వివరించారు. వీరిలో అత్యధికంగా 26,340 బీసీ కుటుంబాలు, 14,024 ఎస్సీ కుటుంబాలు, 13,115 ఎస్టీ కుటుంబాలు ఉన్నాయన్నారు.